అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ 35వ వివరణ, 3వ రుకు. అంటే ఈ జనం దివ్య ఖురాన్ పట్ల శ్రద్ధగా ఆలోచించరు, లేదా ఆలోచించ ప్రయత్నించినా దాని బోధనలు, దాని భావాలు, అర్థాలు వారి హృదయాలలో చోటు చేసుకోవు. ఎందుకంటే వీరి హృదయాలకు తాళాలు పడ్డాయి. వారి హృదయాలకు తాళాలు పడ్డాయి అని సెలవిచ్చిన దాని భావం వారి హృదయాలకు పడిన తాళాలు, ఇలాంటి సత్యాన్ని గ్రహించలేని హృదయాలకు ప్రత్యేకమైన తాళాలు అన్నమాట. అంటే ఈమాన్ విశ్వాసం ప్రకటించి ముస్లింల వర్గంలో చేరిపోయిన తరువాత కూడా లోలోనే ఇస్లాం విరోధులతో కుట్రలు పన్నుతూ ఉన్నారు. కొన్ని విషయాలలో మేము మీకు తోడుగా ఉంటాము అని వారికి వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంలోనైతే వీరు ఈ వైఖరిని అవలంబించింది తమ ప్రయోజనాలను కాపాడుకుంటూ ఉండటానికి. ఇస్లాం తిరస్కారాల మధ్య సాగుతున్న పోరాటపు ప్రమాదాల నుండి తమ్ము తాము తప్పించుకుంటూ తిరగటానికి. కానీ మరణానంతరం వీరు దేవుని పట్టు నుండి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళగలరు? ఆ సమయాన అయితే వీరు చేసే ఏ ఉపాయము వీరిని దైవదూతల తాకిడి నుండి రక్షించజాలదు. బర్జఖ్ శిక్ష లేదా సమాధి శిక్షను విశదీకరించే ఆయట్లలోనిదే ఈ ఆయత్ కూడా. దీన్ని బట్టి అతి స్పష్టంగా తెలుస్తుంది, తిరస్కారులు కపటులకు మరణ సమయంలోనే యాతన మొదలవుతుంది. ఈ యాతన ప్రళయంలో వారి కేసు తీర్పు జరిగిన తరువాత వారికి విధించబడే శిక్ష కన్నా భిన్నమైనది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం అన్నిసా 97, అల్ అన్ఆమ్ 93, 94, అల్ అన్ఫాల్ 50, అన్నహ్ల 28, 32, అల్ ముమినున్ 99, 100, యాసిన్ 26, 27, పాదసూచికలు 22, 23, అల్ ముమిన్ 46, పాదసూచికలు 63. ఆచరణలు అంటే ఉద్దేశం ముస్లింలుగా వారు నిర్వహిస్తూ జకాత్ చెల్లింపులు వారు నిర్వహిస్తూ ఉన్న ఆచరణలు అన్నమాట. వారి నమాజులు, రోజా రతాలు, జకాత్ చెల్లింపులు, ఇంకా వారి ఆరాధనలు, సమస్త సత్కార్యాలు తమ బాహ్య రూపం రీత్యా సదా ఆచారాలుగా పరిగణించబడేవన్నీ వృధా అయిపోయాయన్నమాట. కారణం, వారు ముస్లింలై ఉండి అల్లాహ ఆయన ధర్మం ఇస్లామీయ సముదాయమేడల చిత్తశుద్ధిని, శ్రద్ధావైఖరిని అవలంబించలేదు. కేవలం తమ ప్రాపంచిక ప్రయోజనం కొరకు ధర్మ విరోధులతో కుతంత్రాలు పన్నారు. అల్లాహ మార్గంలో సతత సమర అవకాశం రాగానే తమ్ము తాము ప్రమాదాల నుండి కాపాడుకునే చింతలో పడిపోయారు. ఈ ఆయట్లు అతి స్పష్టంగా చెబుతున్నాయి, ఇస్లాం తిరస్కారాల పోరులో ఏ వ్యక్తి సానుభూతులు ఇస్లాం ముస్లింలతో పాటు ఉండవో లేదా తిరస్కారం తిరస్కారాలతో పాటు ఉంటాయో అతని విశ్వాసమే విశ్వసనీయం కాదు అని.
అలాంటప్పుడు అతని ఆచరణ ఏదైనా దైవం వద్ద స్వీకృతి పొందడం అన్నది సుదూర విషయం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ 35వ వివరణ, 3వ రుకు. అంటే ఈ జనం దివ్య ఖురాన్ పట్ల శ్రద్ధగా ఆలోచించరు, లేదా ఆలోచించ ప్రయత్నించినా దాని బోధనలు, దాని భావాలు, అర్థాలు వారి హృదయాలలో చోటు చేసుకోవు. ఎందుకంటే వీరి హృదయాలకు తాళాలు పడ్డాయి. వారి హృదయాలకు తాళాలు పడ్డాయి అని సెలవిచ్చిన దాని భావం వారి హృదయాలకు పడిన తాళాలు ఇలాంటి సత్యాన్ని గ్రహించలేని హృదయాలకు ప్రత్యేకమైన తాళాలు అన్నమాట. అంటే ఈమాన్ విశ్వాసం ప్రకటించి ముస్లింల వర్గంలో చేరిపోయిన తరువాత కూడా లోలోనే ఇస్లాం విరోధులతో కుట్రలు పన్నుతూ ఉన్నారు. కొన్ని విషయాలలో మేము మీకు తోడుగా ఉంటాము అని వారికి వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచంలోనైతే వీరు ఈ వైఖరిని అవలంబించింది తమ ప్రయోజనాలను కాపాడుకుంటూ ఉండటానికి. ఇస్లాం తిరస్కారాల మధ్య సాగుతున్న పోరాటపు ప్రమాదాల నుండి తమ్ము తాము తప్పించుకుంటూ తిరగటానికి. కానీ మరణానంతరం వీరు దేవుని పట్టు నుండి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళగలరు? ఆ సమయాన అయితే వీరు చేసే ఏ ఉపాయము వీరిని దైవదూతల తాకిడి నుండి రక్షించజాలదు. బర్జఖ్ శిక్ష లేదా సమాధి శిక్షను విశదీకరించే ఆయట్లలోనిదే ఈ ఆయత్ కూడా. దీన్ని బట్టి అతి స్పష్టంగా తెలుస్తుంది, తిరస్కారులు కపటులకు మరణ సమయంలోనే యాతన మొదలవుతుంది. ఈ యాతన ప్రళయంలో వారి కేసు తీర్పు జరిగిన తరువాత వారికి విధించబడే శిక్ష కన్నా భిన్నమైనది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం అన్నిసా 97, అల్ అన్ఆమ్ 93, 94, అల్ అన్ఫాల్ 50, అన్నహల 28, 32, అల్ ముమినున్ 99, 100, యాసిన్ 26, 27, పాదసూచికలు 22, 23, అల్ ముమిన్ 46, పాదసూచికలు 63. ఆచరణలు అంటే ఉద్దేశం ముస్లింలుగా వారు నిర్వహిస్తూ జకాత్ చెల్లింపులు వారు నిర్వహిస్తూ ఉన్న ఆచరణలు అన్నమాట. వారి నమాజులు, రోజా రతాలు, జకాత్ చెల్లింపులు, ఇంకా వారి ఆరాధనలు, సమస్త సత్కార్యాలు తమ బాహ్య రూపం రీత్యా.